Boating, boating, Panjim boating.
On the dance floor and जितने भी singles हैं please.
Big Daddy casino. Friends, ఇప్పుడైతే బోటింగ్కి అయితే వెళ్తున్నాం. Panjim బోటింగ్, పనాజీ దగ్గరికి అయితే వెళ్తున్నాం బోటింగ్. అందరం ఈవినింగ్ ఇప్పుడైతే బోటింగ్కి అయితే వెళ్దాం, చూద్దాం ఎంత ఎంత దూరము. ట్వంటీ మినిట్స్ పడుతుంది అడిగి పోనీకి, ట్రాఫిక్ ఉంటే థర్టీ మినిట్స్ ఇటు పడుతుంది.
ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పనాజీ దగ్గర ఉన్న అయితే క్రూజ్ బోట్స్ దగ్గరికి అయితే వచ్చినాం మనం. casino గిట అంటారు పనాజీ దగ్గర. casino అంటే ఫేమస్, బిగ్ డాడీ అంటే ఫేమస్ ఇక్కడ.
పైకి పైకి
ఇప్పుడైతే క్రూజ్లకి అయితే పోతున్నాం. బోట్స్ అయితే ఎక్కి ఎక్కినాం. పైన అయితే కూర్చున్నాం, ఇంకా టైం ఉంది.
Boating, boating, Panjim boating.
ఇదే లాస్ట్ బోట్ అనమాట. ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది. ఈవినింగ్ ఫోర్ టు ఎయిట్ వరకే ఉంటుంది. ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అనమాట. ఇప్పుడైతే ఖాళీగా ఉంది బోట్ అయితే. పైన కూర్చున్నారు చాలా మంది అయితే. ఇక్కడైతే బోట్స్ అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చాలా బోట్స్ ఉంటాయి, రకరకాల బోట్స్ ఉంటాయి. మా బోటింగ్ వచ్చేసి ఒక్కొక్క టికెట్ ఫైవ్ హండ్రెడ్. సో లోపు అయితే పిల్లలకైతే టికెట్ అయితే లేదు. టెన్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పైన అయితే టికెట్ అయితే compulsory. Five hundred rupees ticket each. అట్లనే వేరే సపరేట్ బోట్ టికెట్ ఉంటుంది, డిన్నర్ బోట్ టికెట్ ఉంటుంది. అది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. అది త్రీ అవర్స్ ఉంటుంది. అలానే మనకి డిన్నర్ ఇస్తారు ఈవినింగ్. ఇక్కడ బిగ్ డాడీ ఉంది, ఇక్కడ casino ఉంది. చాలా చాలా రకాల బోట్స్ అయితే ఉన్నాయి, క్రూజ్ అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మన ఇష్టం, మనం ఏది ఎక్కాలనుకుంటే అది ఎక్కొచ్చు ఇక్కడ. ఇక్కడ అయితే ఇది వచ్చేసి పనాజీ బ్రిడ్జ్ అనమాట. లైట్స్ అయితే ఇప్పుడు అయితే చాలా తక్కువ ఉన్నాయి. రిపేర్ నడుస్తుంది ఆల్రెడీ, ఏదో వర్క్ నడుస్తున్నట్టుంది. నిన్నటి వ్లాగ్ అయితే చూడని వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. మనం గోవాకి వచ్చినాం కదా, ఆ బ్రిడ్జి మీదకి వెళ్ళి వచ్చాం. చాలా పెద్ద బ్రిడ్జి అనమాట. అక్కడ చూడండి చాలా బోట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడైతే బోట్ అయితే స్టార్ట్ అయింది. ఇక్కడ బోటింగ్లో వచ్చేసి మనకి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి. కపుల్స్ డ్యాన్స్, సింగిల్గా మన ఫ్యామిలీ అందరు కలిసి అయితే డ్యాన్స్ అయితే చేస్తారు. అవైతే వీడియో అయితే చేస్తారు. వాళ్ళు గిట్ట డ్యాన్స్ గిట్ట చేస్తారు. ఇప్పుడైతే ఖాళీగా ఉంది, బోట్ అయితే స్టార్ట్ అయింది. అక్కడి నుంచి అయితే ఒక బోట్ వస్తుంది, అది సపరేట్ ఉంది బోటు. ఒక్కొక్క బోట్ ఒక్కొక్క డిఫరెంట్ టైప్ ఉంటుంది. పనాజీలు అంటే ఫేమస్ అనమాట ఇక్కడ బోట్స్. క్రూజ్ క్రూజ్ అయితే క్రూజ్ అంటారు వీటిని.
మీరు చూడండి ఫ్రెండ్స్, అందులో చాలా మంది ఉన్నారు. అందులో సేమ్ ఉంది, కొంచెం పెద్దగా ఉంది బోట్ అది. ఇది మాది వచ్చేసి కొంచెం చిన్నగా ఉంది. ఫస్ట్ వాళ్ళ కల్చర్, గోవా కల్చర్ డ్యాన్స్ అయితే ఉంటుంది. తర్వాత వచ్చేసి మన సింగిల్ సింగిల్ కపుల్స్ ఇట్లా అందరినీ ఒక్కొక్కరిని అయితే పిలుస్తుంటారు. డ్యాన్స్ అయితే చేయొచ్చు. లాస్ట్కి అయితే చాలా బాగా చేయొచ్చు డ్యాన్స్. అందరు కలిసి అయితే చాలా ఎంజాయ్ అయితే చేస్తారు. ఫ్యామిలీ తోటి అయితే మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసినాం. చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇక్కడ బోట్స్ అయితే వస్తున్నాయి. చాలా పెద్ద బోట్ ఇది గిట్ట. కొంచెం క్రూజ్ క్రూజ్ అన్నమాట. బోట్ అంటారు, క్రూజ్ అంటారు. మన తెలుగులో అయితే బోట్స్ అయితే అంటారు, ఇక్కడ క్రూజ్ బోట్స్ అయితే అంటారు. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయి, కంటిన్యూ అయితే చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి.
Three, two, one, let's go.
Friends, ఇప్పుడు వచ్చేసి ఆ రోడ్లకి వెళ్ళి అయితే మనం వచ్చినాము. ఇప్పుడైతే అక్కడైతే మనకి దించేస్తారనమాట బోటింగ్ అయితే. ఇవన్నీ క్రూట్స్ చూడండి, ఇక్కడైతే ఆపేస్తారు. అయిపోయింది, లాస్ట్ ఫైనల్ నైన్ థర్టీ అవుతుంది, క్లోజ్ అయిపోతుంది, బంద్ అయిపోయింది. ఏమేమైతే బోట్స్ అయితే దిగి దిగుతున్నాం, బయటికి అయితే వచ్చేస్తున్నాం. బోట్ అయితే చూపిస్తా బయటకు వచ్చినాక ఎట్లుంది ఏందనేది. చిన్నగా ఉంటుంది కొద్దిగా బోటు, బాగుంది. బోట్ చిన్నగా ఉన్నా చాలా బాగుంది. ప్రోగ్రామ్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ బిగ్ డాడీ కనిపిస్తుంది, casino బిగ్ డాడీ. ఇది వచ్చేసి మా బోట్ అన్నమాట. బోటు గిట్ట బాగుంది. కింద ఒక ఫ్లోరు, పైన ఒక ఫ్లోరు, రెండు ఫ్లోర్లు అవుతుంది cruise boat.
Couples couples come come here, couples come here, full enjoy. Big Daddy casino, oh Big Daddy casino అంట. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తాం. ఆ? ఏ వాటర్ ఉన్నాయి చూసి అమ్మాయి బయటికి పోవద్దా? బాగా.
Hello, bye bye, bye bye, good night, good night, good night Goa, good night. Tomorrow Hyderabad going, Hyderabad south.